Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
బాగున్నారా?
బాగున్నామ్మా.
అసలు ఏమవుతుంది మ్యామ్, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ పేరెంట్స్కి కానీ బలవంతం పెళ్లి చేయడం, మరి అమ్మాయిలేమో డ్రాస్టిక్ స్టెప్స్ తీసుకుంటున్నారు. ఏమనంటే వాళ్ళు సూసైడ్ చేసుకోవడం, లేకపోతే పెళ్ళైనాక భర్తను చంపడము, బాయ్ ఫ్రెండ్ హెల్ప్ తీసుకోవడము, ఏదో ఒకటి.
అవును.
అంటే ఈ ఫోర్స్డ్ మ్యారేజెస్ అనుకోవచ్చా, లేకపోతే అమ్మాయి వేరే వాళ్ళతో లవ్లో ఉండి ఆ పెళ్లి చేసేసుకొని భర్తలను చంపేస్తున్నారు.
అవును.
మోస్ట్ ఆఫ్ the cases ఇప్పుడు భర్తల అమ్మాయి భార్యలను చంపట్లేదు, కానీ భార్యలు భర్తలని బాయ్ ఫ్రెండ్ ద్వారా చంపుతున్నారు. అసలు ఏమవుతుంది ఏంటి అసలు?
ఆ! ఏముంది, వాళ్ళ మనసుకి ఎట్లా తోస్తే అట్లా చేయడం, వాళ్ళ కోరికలు తీర్చుకోవడం కోసం. అంటే తను అనుకున్నది అయిపోవాలి. అంటే మానసికంగా ఏంటంటే వీళ్ళకి ఏది కావాలంటే అది ఇమ్మీడియట్‌గా అనుకున్నది అనుకున్నట్టు అనుకున్నప్పుడు వెంటనే అయిపోవాలి వీళ్ళకి. దానికోసం ఏది అడ్డు వచ్చినా తీసేసుకోవాలి.
తీసేసుకోవాలి.
అంటే ఆ మెంటాలిటీస్‌తో పెరుగుతున్నారు. ఇప్పుడు పేరెంట్స్ నుంచి రాదిది.
అంటే పేరెంట్స్ నుంచి వస్తుందంటే.
వీళ్ళని బట్టి పేరెంట్స్ మారిపోతున్నారు. పిల్లలకి ఏది కావాలంటే అది ఇచ్చేస్తున్నారు.
ఓకే.
గ్రేట్‌గా ఫీల్ అవుతున్నారు. నా ఎనాలిసిస్ ఇంతవరకు.
ఓ,
ఇదే నడుస్తుంది. కాదని ఎవరైనా చెప్పమనండి.
అంటే ఇప్పుడు మన రీసెంట్గా ఇండోర్ హనీమూన్ కపుల్ సోనం ఇంకా రాజా, అమ్మాయి ప్లాన్ చేసి హనీమూన్కి వెళ్ళేసి ముగ్గురిని ఎవరినో హైర్ చేసేసుకొని భర్తను చంపేసింది అని చెప్పి నిన్న ఈవినింగ్ వచ్చి సరెండర్ అయింది తను.
అవును. హ్మ్. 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 అవును.
సో ఈ కేసుని మనం ఎలా డీల్ చేయొచ్చు, ఎలా చూడొచ్చు?
ఆవిడ ముగ్గురిని, నలుగురిని హైర్ చేసుకుంది అనంటే, ఆమె సర్కిల్ ఎటువంటిదో మనం ఊహించొచ్చు.
అవును.
తర్వాత ఆవిడ నేపథ్యం అంటారు గదా! ఆవిడ బ్యాక్‌గ్రౌండు, తర్వాత ఫ్యామిలీలో మెంబర్సు, ఈమె పెరుగుదల, ఇదంతా మనకి అర్థమవుతుంది. అంటే ఏంటంటే అతి స్వేచ్ఛ ఇచ్చారు ఈ అమ్మాయికి. Over liberty. తర్వాత డబ్బు కావాల్సినంత ఉండుంటుంది. అర్థమవుతుంది గదా!
ఉండొచ్చు. యా, ఫ్యాక్టరీస్ ఉంది అంటున్నారు.
మనం కళ్ళతో చూడలేదు గానీ.
అవును.
మరి బిజినెస్‌లు, అతి గారాబం, తర్వాత చదువు పేరు మీద విచ్చలవిడిగా అంటే కావాల్సింది తినటం, కావాల్సింది కట్టుకోవడం, కావాల్సినట్టు తిరగడం, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడం, ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి రావడం. అంటే అతి స్వేచ్ఛ. చేతి నిండా డబ్బులు. తల్లిదండ్రులు కూడా ఏమి అనకపోవడం. చెప్పాను గదా! పిల్లలు ఇలా ఉండటం అనేది గ్రేట్‌గా ఫీల్ అవుతున్నారు.
అవును.
ముఖ్యంగా తల్లులు ఏంటంటే మా టైంలో ఇంత స్వేచ్ఛ లేదు గదా! పోన్లే పిల్లల్ని హ్యాపీగా ఉండని, రేపు పెళ్ళయిన తర్వాత వాళ్ళ బాధలు ఎటూ పడాల్సిందే కదా! అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడే కొంచెం ఆగి ఆలోచించాల్సిందుంది. పెళ్ళయిన తర్వాత బాధలు పడాలి కదా! ఇప్పుడు ఎక్కడ పడుతున్నారు? ఎవరు పడుతున్నారు బాధలు?
ఎవరు పడట్లేదు.
ఎక్కడో ఒక 100కి ఒక కొంత శాతం ఏదో ఉన్నాయి. ఓవరాల్గా అయితే అమ్మాయిలందరూ ఎక్కడ బాధపడిపోతున్నారు? వీళ్ళే కదా ఎక్కువ బాధపెడుతున్నారు.
అవును.
ఇప్పుడు మరి అబ్బాయిలు ఎందుకు కంప్లైంట్ చేస్తున్నారు? ఇప్పుడు డివోర్స్ ఎందుకు అవుతున్నాయి? అబ్బాయిలను ఎందుకు చంపేస్తున్నారు? పుట్టిన పిల్లల్ని తల్లులు ఎందుకు చంపేస్తున్నారు? తల్లులు అంటే వీళ్ళు, ఈ అమ్మాయిలు ఎందుకు జరుగుతున్నాయి మరి? ఇవన్నీ కష్టాలు పడుతున్నారా? సరే, కొంచెం లో క్లాస్ పీపుల్ని తీసుకుంటే వాళ్ళ ఇంట్లో డబ్బులు ఇవ్వకపోవడం, తాగడం, కొట్టడము, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి, పక్కన పెడదాం. మరి మిగతా కేసుల్లో వీళ్ళకే తెగులు.
అవును.
ఇప్పుడు ఒక పక్కనే ఎప్పుడు అనటానికి లేదు కదా, వీళ్ళకి కూడా ఉంటుంది తెగులు.
కరెక్ట్.
ఉండబట్టే వీళ్ళు కూడా స్టెప్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఈ కేసులో చూస్తే బలవంత పెళ్లి చేశారని చెప్తున్నారు.
అవును.
బలవంత పెళ్లి చేయడానికి నువ్వేం చిన్నపిల్లవు కాదు కదా.
24 ఏళ్ళు.
నువ్వు పెళ్లి మండపంలో ఏడుపు మొహం పెట్టి, సీరియస్ ఫేస్ పెట్టి, అయిష్టపు ఫేస్ పెట్టి, ఆ పంతులు నవ్వమంటే కూడా నవ్వకుండా నువ్వు చూపించావు కదా నీ యొక్క నెగటివిటీ, నీ యొక్క అయిష్టతను చూపించావు, నీ యొక్క ఏమంటారంటే రిజెక్షన్ చూపించావు.
అవును.
అక్కడ చూపిస్తూనే నువ్వు పెళ్లి చేసుకున్నావు అని అంటే ఓకే, అది బలవంత పెళ్ళి అని అర్థమవుతుంది. నువ్వు ఇలా నీ ఫీలింగ్స్ అన్ని చూపిస్తూనే పెళ్లి మండపంలో కూర్చున్నావు అని అంటే నీ తల్లిదండ్రులకి తెలుసు నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదని. అందుకే కదా మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం బలవంత పెళ్ళి అని.
అవును.
అయినా సరే పిల్ల భవిష్యత్తు ఊహించి ఆలోచించి వాళ్ళు ఒక మంచి సంబంధం తీసుకొచ్చి చేశారు. ఆ అబ్బాయి కూడా రాజ్ రఘువంశ్ వంశీ.
రఘువంశీ.
సరే, ఈ అమ్మాయి ఏదో
సోనం.
సోనం. అయితే ఎవరైనా సరే తల్లిదండ్రులు గారాబంగా పెంచనివ్వండి, ఎవరైనా కానీ పిల్ల జీవితం బాగుండాలి ఆఫ్టర్ మ్యారేజ్ అని ఆలోచిస్తారు. ఆలోచించి మంచి మ్యాచ్ చూడటము, డబ్బున్న వాళ్ళని చూడటము, అబ్బాయి మంచోడా అని చూడటం, ఇవన్నీ చూస్తారు. సో వీళ్ళు ఇప్పుడు చూసిన ఈ మ్యాచ్ కూడా బాగుంది, అబ్బాయి బాగున్నాడు, Well settled, వాళ్ళు కూడా మంచి డబ్బు గల వాళ్ళు, అంతా బాగుంది కదా, అబ్బాయి కూడా ఎడ్యుకేటెడ్, మరి చేసుకుని హ్యాపీగా ఉండడానికి ఏమైంది అని అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యాక్టరీలోనే వర్క్ చేసే ఒక పనోడుతో తిరుగుతుంది.
Well settled. పనోడుతో.
అంటే అందరూ కూడా అనుకోవచ్చు, ఇది ఈ అమ్మాయితో ఈ అబ్బాయితోటి ఆ అమ్మాయి అలా ఎందుకు ఉండాల్సి వచ్చింది, ఐశ్వర్యము, అందము, హోదా, డబ్బు, అసలు ఒక మంచి ఒక సర్కిల్, ఒక రేంజ్లో మంచి లైఫ్ ఉన్నప్పుడు ఇంత దిగువ స్థాయి మనిషితోటి, అది వర్కర్, ఫ్యాక్టరీలో పనిచేసే పనోడు అని డైరెక్ట్గా చెప్తున్నారు.
కరెక్ట్.
పనోడు అంటే అక్కడ పనులు చేసే పనోడు, అతనితో నువ్వు ఎలా రిలేషన్ పెట్టుకున్నావు అని అంటే వాళ్ళకేవో ఇష్టాయిష్టాలు ఉంటాయి. ఆ ఇష్టాలిష్టాల కోసం ఇవన్నీ కాదనుకుంటారు. అంటే మీరు చెప్పినట్టు ఆ మెంటల్ కండిషన్ ఎలా ఉంది అమ్మాయిది అంటే అది ప్రేమ అనుకోవాలా? ప్రేమ అనుకుంటే ప్రేమ గుడ్డిది అని చెప్పుకోవచ్చు. దీన్ని ఏమనాలి? కామం కూడా గుడ్డిది అని చెప్తారు.
కామం అంతే. అవును.
అంటే ఇది ఇక్కడ మనం చెప్పుకోవచ్చు, కామానికి సిగ్గు లజ్జ ఉండవు. అది చెప్తారు కదా, కామాతురాణం చరణ భయం నా లజ్జ అని చెప్తారు.
నా భయం.
అలాగే ప్రేమ అని చెప్పాలంటే గుడ్డిది అంటారు.
అవును.
ఈ అమ్మాయిని ఏమనుకోవాలో మనం ఊహించుకోవచ్చు. సరే, ఈ అమ్మాయి మెంటాలిటీ ఇలా ఉన్నప్పుడు తల్లిదండ్రులకు కూడా తెలుసు.
కరెక్ట్.
మళ్ళీ ఈ ఈ ఈ అబ్బాయితో ఇలాంటి సంబంధం ఉందని కూడా తెలిసే ఉండొచ్చు. అందుకనే కదా బలవంతం పెళ్లి చేశారు.
పెళ్లి చేశారు. అవును.
24 ఇయర్స్కి చేశారు. మరి వాళ్ళు అనుకున్న వయసుకే చేశారో తొందరగానే చేశారో వాళ్ళకే తెలియాలి. అంటే వాళ్ళకి తల్లిదండ్రులకి తెలుసు. ఇప్పుడు ఎక్కడో మేఘాలయ అప్పర్ అస్సాంకి వెళ్ళిపోయి అక్కడ భర్తను హత్య చేసేసి, అంటే ఒక సుపారీ ఇచ్చి నలుగురిని హైర్ చేసుకుని అవును అవును, హనీమూన్కి అని చెప్పి వెళ్ళి అక్కడ చంపేసింది.
పెళ్ళైన 11 రోజులకే నాకు తెలిసి. హనీమూన్‌కని చెప్పేసి.
చంపేసిన తర్వాత అక్కడ యూపీకి వచ్చింది. వీళ్ళు ఇండోర్, వీళ్ళది మధ్యప్రదేశ్ ఇండోర్ అయినప్పుడు యూపీ వారణాసి కాశీ ప్లేస్కి వచ్చేసింది.
ఇండోర్. అవును.
వచ్చి అక్కడి నుంచి బ్రదర్కి గణేషో దినేషో అతనికి ఫోన్ చేస్తే అతను పేరెంట్స్కి చెప్పాడు.
కాల్ చేసి.
అంటే ఆ అమ్మాయికి ఫ్యామిలీ మీద ఎంత నమ్మకం ఉండకపోతే, ఆ అమ్మాయికి ఫ్యామిలీ ఎంత సపోర్ట్ ఇవ్వకపోతే, ఆ అమ్మాయి అంత పని చేసి వచ్చి వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసింది. అన్నయ్య ద్వారా వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పించింది. మళ్ళీ ఇంకా వాళ్ళ ఫాదర్ ఏమో సిబిఐకి ఇవ్వండి అని చెప్తున్నాడు.
అవును. కరెక్ట్.
సిబిఐకి ఇవ్వండి అని చెప్పి నోరే జారాడో తప్పించుకోవడానికే అన్నాడో ఏమైనా సరే బుక్ అయిపోయారు ఇప్పుడు వాళ్ళు.
అవును.
ఆల్రెడీ ఎన్ఐఏ వాళ్ళకి ఇచ్చేశారు కదా.
యెస్.
ఇచ్చినప్పుడు ఇతను చెప్పినా చెప్పకపోయినా అది చాలా సీరియస్ కేసు. ఇప్పుడు తనే ఒప్పుకుంది, పోలీస్ కస్టడీలో ఉంది, అరెస్ట్ చేశారు, తనే ఒప్పుకుంది నేను చంపాను అని. ఇప్పుడు మరి ఆ తండ్రి ఏం చెప్తాడు, ఏం చేస్తాడు?
అవును.
అంటే వాళ్ళు ఆ అమ్మాయిని రక్షించాలనే ప్రయత్నంలో సిబిఐకి ఇవ్వండి మా అమ్మాయి నిరపరాధి అని చెప్పి ఆయన చెప్తున్నాడు.
అవును. అవును.
అంటే నువ్వు ఇప్పటి వరకు చేసిన సపోర్ట్కే ఆ అమ్మాయి ఇంత దూరం వచ్చింది. నువ్వు ఇప్పుడు కూడా ఆ అమ్మాయి నువ్వు అంత కాళ్ళు కడిగి కన్యాదానం చేసి నీ కూతురు జీవితం బాగుండాలి అని ఒక అబ్బాయి నుంచి పెళ్లి చేసినప్పుడు ఆ అబ్బాయినే లేపేసింది. మరి ఇంకా కూతుర్ని సపోర్ట్ చేస్తున్నావు, ఎలాగోలా నువ్వు డబ్బులు ఇచ్చావు, ఇంకోటి చేసావు, బెయిల్ ఇప్పించావు, ఇంటికి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే ఆ అమ్మాయి రేపొద్దున ఇంకో క్రైమ్ చేయదని ఏంటి గ్యారంటీ ఏముంది?
ఏం గ్యారంటీ? అవును. కరెక్ట్.
ఇంకొకటి అంత అంత లోయెస్ట్ మనిషితోటి సంబంధాలు పెట్టుకుంది అని అంటే అసలు ఆ అమ్మాయి మెంటాలిటీ ఎంత ఎలా ఉందో ఆలోచించండి.
పైగా ఆ అబ్బాయి అమ్మాయి కంటే ఏజ్‌లో కూడా చిన్న అంట మ్యామ్.
అదే అదే అంటే నా ఏజ్ ఎందుకు ఆ అమ్మాయికి?
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయికి కావాల్సింది ఏదో ఉంది అబ్బాయి దగ్గర, దానికోసం ఏజ్ ఎందుకు?
హ్మ్.
వాడు అది ఇవ్వగలిగితే చాలు కదా, అదే చూసుకుంది.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
అందుకనే అందగాడు, ఐశ్వర్యవంతుడు, చదువుకున్నవాడు, ప్రేమించేవాడు భర్తను చంపేసింది. ఆ విలువ తెలుసా? అంటే ఇప్పుడు కుటుంబ విలువలు కానీ ఒక ఏదైనా ఒక బంధం విలువ కానీ తెలియదు అమ్మాయికి.
హ్మ్. తెలీదు. అవును.
అంటే నాకు అర్థమవుతుంది ఆ అమ్మాయికి అవేవి తెలియకుండా విచ్చలవిడిగా పెంచారు.
కరెక్ట్.
ప్రతి పాయింట్లోనూ దొరుకుతుంది ఇది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఎవరితో మనం స్నేహం చేయాలి, ఎవరితో మనం మెలగాలి అనేది కూడా తెలియని పెంపకం పెంచారా? అంటే ఇప్పుడు ఆ పనోడితో తిరిగింది అంటే దాని అర్థం అదే కదా.
అవును.
ఇంకొకటి, నీకు బలవంతం పెళ్లి చేస్తున్నప్పుడు బలవంతంగా నువ్వు ఎందుకు చేసుకున్నావు? నీ మనసు ఇదైనప్పుడు నువ్వు అప్పుడే ఎదిరించాల్సింది కదా.
అవును,
అప్పుడే ఎదిరించాల్సింది. నువ్వు కానీ పెళ్లి చేసావంటే చంపేస్తా నాన్న నిన్న, మీ నాన్నే బెదిరించి ఉండాల్సింది కదా.
లేదు, నేనే ఏదో చేసుకుంటా అని చెప్పొచ్చు అవును.
అనొచ్చు కదా. లేకపోతే అప్పుడే అటాక్ చేయపోయావా ఇంట్లో ఎవరో ఒకళ్ళ మీద, ఆపేసేవారు కదా పెళ్ళి.
అయిపోతుంది.
మరి ఎవరో అమ్మ కన్నా బిడ్డ మీద నువ్వు పగ తీర్చుకున్నావంటే ఆ అబ్బాయి ఏం నేరం చేశాడు? నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుని చక్కగా నీతో హనీమూన్కి వచ్చినందుక.
నమ్మి.
ఈ హనీమూన్ కూడా ఈ మహాతల్లే ప్లాన్ చేసి లేకపోతే హైర్ ఎందుకు ఎలా చేసుకుంటుంది, ఎక్కడికి రావాలని చేసుకుంటుంది?
ప్లాన్ చేసింది.
అంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా టూ వీల్ తీసుకుని దాని మీద వెళ్ళడానికి వెళ్ళారు ఎంజాయ్ చేయడానికి. ఇప్పుడు ఇదంతా వాళ్ళకి చెప్పాలి అంటే నీకు తెలిసి ఉండాలి ఫస్ట్.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా చాలా ఫాస్ట్గా ఉన్నారు కదా. హనీమూన్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా వీళ్ళే పెత్తనం, వీళ్ళే ప్లాను, వీళ్ళే డిజైన్ చేయడం అన్ని. మొగుడు తోక ఊపుకుంటూ డబ్బులు ఖర్చు పెడుతూ వెనకాల సేవకుల్లాగా స్లేవ్ లాగా వెళ్తున్నాడు. అమ్మాయిలు ఎవ్వరు ఎంతమంది ఏమనుకున్నా నాకు అనవసరం, అబ్బాయిలు సిగ్గుపడాలి. అబ్బాయిలు ఏమనుకున్నా అనవసరం నాకు, స్లేవ్స్ అయిపోయారు. అంటే అలా అని చెప్పి అందరూ మంచివాళ్ళ కాదు, ఇలాంటి అబ్బాయిల్ని నేను చెప్తున్నా. ఇప్పుడు క్రైమ్స్ చేసే క్రిమినల్ అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళకి నేను చెప్పట్లేదు, వాళ్ళు ఎటు దుర్మార్గులే, వాళ్ళు ఎటు నేరస్తులే, వాళ్ళకి చెందవు ఈ మాటలు. ఎవరైతే ఒక పద్ధతిగా పుట్టి పెరిగి మంచిగా చదువుకుని మంచి జీవితం లైఫ్ లీడ్ చేస్తున్నారో వాళ్ళు పెద్దవాళ్ళకో భార్యకో ప్రేమకో దేనికో లొంగిపోయి చెప్పిందల్లా అడిగిందల్లా చేసేస్తుంటే మరి స్లేవ్స్ కాకపోతే ఏంటి?
అంతే.
ఎందుకు చేయాలి? ఇప్పుడు ఎవరి పాత్ర వాళ్ళకు ఉంటుంది. భార్య లేనిదే భర్త లేడు, భర్త లేనిదే భార్య లేదు, మరి పెళ్లి లేనిదే జీవితం లేదు, పిల్లలు లేనిదే జీవితం లేదు. ఇవంతా నార్మల్ నడుస్తూ ఉన్నప్పుడు ఎక్కువ తక్కువ ఏముంది? ఇద్దరు సంపాదిస్తున్నారు, ఇద్దరు ఆఫీస్కి వెళ్ళాలి, ఇద్దరు రావాలి, ఇద్దరు డబ్బుని సమానంగా దాచిపెట్టి ఇద్దరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడమో ఖర్చు పెట్టడమో ఇంటి కోసమో పిల్లల కోసమో ఇలా సమానంగా ఉంటుంది అంతా కూడా. నీ ఎక్కువ నా తక్కువ, నా ఎక్కువ నీ తక్కువ అసలు అట్లా ఉండవు. అలాంటప్పుడు మరి ఎక్కడ వస్తుంది? వీళ్ళు ఎందుకు స్లేవ్స్ లాగా ఉండాలి? ఇద్దరు కూడా ఇది ఇలా చెయ్యాలి, ఇది ఇలా చేద్దామని ఒక రూల్ పెట్టుకుని దాని ప్రకారం వెళ్ళొచ్చు కదా ఇంట్లో ఏ విషయమైనా సరే.
కరెక్ట్.
ఇప్పుడు మన ఇద్దరం పెళ్లి చేసుకున్నాము, ఇది ఇల్లు, కాపురం పెట్టుకున్నాము, మన ఇంట్లో ఇప్పుడు ఈ పని చేయాలి, ఇది కొనాలి, ఇది ఇలా పిల్లల ప్లాన్ ఇది, ఇలా ఇద్దరు అనుకున్నప్పుడు కరెక్ట్గా దాన్నే ఫాలో అవుతున్నప్పుడు ఎక్కువ తక్కువ ఎక్కడ ఉంది, కోపతాపాలు ఎక్కడ ఉన్నాయి, పగలు ప్రతీకారాలు ఎక్కడున్నాయి, హత్య చేయడం ఆత్మహత్యలు చేసుకోవటం ఎక్కడుంటాయి? దీనికి చెప్తాను, ఇలా అబ్బాయిలు లొంగి ఉండటానికి కూడా అమ్మాయిలు ఫస్ట్లో ఇష్టపడతారు. తర్వాత ఏం చేస్తున్నారు, అందరు అమ్మాయిలు కాదు, ఆ మెంటాలిటీ ఉన్నవాళ్ళు ఏం చేస్తున్నారు, అబ్బాయి అడిగిందల్లా చేస్తున్నాడు, చెప్పిందల్లా చేస్తున్నాడు, అడిగిందల్లా ఇస్తున్నాడు, ఎంత మెతగ్గా ఉన్నాడు, నాకు నచ్చలా వీడు, ఇంకోటితో పెట్టుకుంటాడు.
మెంటాలిటీ ఉన్నవాళ్ళు అవును. అవును.
ఖచ్చితంగా జరుగుతున్నాయి ఇవి. లేనిదే అంత మంచి అబ్బాయిలు ఎందుకు చంపుతున్నారు? ఇప్పుడు ఈ కేసు తీసుకుంటే కూడా అంతే, పనోడితో చిన్నోడితో పెట్టుకుంది, చిన్నోడైతే పెద్దోడైతే దానికి కావాల్సింది ఇస్తున్నాడు.
అంతే. ఈ రోజు దొరికింది, తర్వాత
తర్వాత అనుకుంది అక్కడికి తీసుకెళ్ళి చంపేస్తే ఎవరో అబ్బాయిని లాక్కెళ్ళిపోయారు, నన్ను ఏదో చేశారు, నేను తప్పించుకుని బయటపడ్డానని చెప్పచ్చు అనుకుంది. కానీ ప్రకృతి దేన్ని కూడా చూస్తూ ఊరుకోదు. ఎందుకంటే పంచభూతాలు సాక్షి అంటారు.
అవును.
పంచభూతాలు కూడా చూస్తాయి. చూస్తే ఇప్పుడు ఇలా జరిగింది, పట్టుపడింది కదా. పట్టుపడితే పోలీసులు ఊరుకుంటారా? ఇంట్రాగేషన్ చేస్తారు, అన్నీ తెలుసుకుంటారు. అయితే ఇక్కడ వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, తల్లిదండ్రులు ఫస్ట్ ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్లో, అంటే వాళ్ళు చేయవలసిన పని అప్పచెప్పాలి. అలా చేయకుండా మా అమ్మాయి నిరపరాధి అనటం అనేది పెద్ద తప్పు.
తప్పు.
తర్వాత ఏదో అత్తగారు మంచితనం కోసం మా కోడలు మంచిదని చెప్తుంది, కానీ పెళ్ళైన వారానికి 10 రోజులకి అంత గమనించలేరు.
అవును.
పెళ్ళవగానే హనీమూన్కి వెళ్తారు, అక్కడ ఎలా చంపేస్తుంది ఎవరు అనుకుంటారు, ఏదో జరిగింది, ఈ అమ్మాయి అలాంటిది కాదని పాపం వాళ్ళు నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. కానీ చేసింది చాలా ద్రోహం కదా, చాలా మోసము, చాలా కిరాతకం.
అవును. అవును.
ఇది ఇంత పని చేసింది అంటే ఆ అమ్మాయికి దేని విలువ తెలీదు. తర్వాత ఒక ఏమంటారంటే ఆమెకు ప్రేమ, ఆప్యాయతలు, త్యాగము ఇలాంటి వాటికి అర్థాలు తెలియవు. ఇది భర్త, ఇది తండ్రి, ఇది తల్లి, ఇది అత్త, ఇది తమ్ముడు అనే బంధాలు కూడా తెలియవు అమ్మాయికి. తెలిసిన మనిషి అయితే ఈ నేరాలు ఎందుకు చేస్తుంది అంటే అవంతా ట్రాష్ అనమాట అమ్మాయికి. అమ్మాయికి విలువ లేదు, విలువ తెలియదు, విలువ లేదు, అవసరమూ లేదు.
ఇవ్వలేదు కూడా.
ఏయ్ నాకెందుకు ఇవన్నీ, నాకు కావాల్సింది నేను తీసుకుంటాను.
కరెక్ట్.
ఇప్పుడు డబ్బు మదం ఒకటి ఉంది కదా, పేరెంట్స్ సంపాదించిస్తున్నారు, చదువుకుంది, అన్నీ తెలుసు, వెళ్ళిపోతుంది, ఎక్కడికైనా వెళ్ళిపోతుంది, ఏమైనా చేసేస్తుంది. అంటే ఇప్పుడు వేరే అమ్మ కన్న బిడ్డని చంపడం అంటే నువ్వెవరు అసలు చంపడానికి, నీకేం హక్కు ఉంది? పోనీ ఏమన్నా కొంతకాలం జర్నీ చేసావా, పోనీ ఏదైనా జరిగిందనుకోవడానికి, పెళ్ళైన వారం 10 రోజులకే నువ్వు ఇలా చేసావు అని అంటే ఈ అమ్మాయి సమాజంలో ఉండడానికి అర్హత లేని జీవి, వ్యక్తి అని కూడా నేను అనలేను.
కరెక్ట్. ప్రీ ప్లాన్డ్‌గా ఉంది తను. కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
చాలా అమానుషం. ఈ అమ్మాయికి ఎటువంటి శిక్ష వేయాలో కోర్టు వాళ్ళే నిర్ణయించాలి. అంటే తిట్టడానికి కూడా నా మాటలు రానంత అసహ్యంగా ఉంది నాకు.
Correct ma'am.
అసలు మనిషిలాగా నాకు కనిపించట్లేదు.
మరి ఇలా చూసుకుంటే మ్యామ్, అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అండ్ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ మీద ఎంత ఇంపాక్ట్ ఉంటుంది ఈ కేస్ నుంచి వాళ్ళకి?
ఇంపాక్ట్ అంటే ఇప్పుడు ఆ అమ్మాయి బెయిల్ మీద వచ్చినా, ఏదో ఆడపిల్ల కదా అని కొంతకాలం జైలు శిక్ష వేసి తర్వాత ఇంటికి వచ్చినా తల్లిదండ్రులకి పక్కలో పామును పెట్టుకున్నట్టే. అర్థమైందా? అటువంటి మెంటాలిటీ గలది, బంధాలకి ఒక సంబంధాలకి విలువ లేని, విలువ ఇవ్వని వ్యక్తి కూతురైతే ఏంటి, బయట వాళ్ళు అయితే ఏంటి? ఇంట్లో ఉంటే ప్రయోజనం ఏంటి వాళ్ళ వల్ల? దేని విలువ తెలుసుకోకుండా అలాగే ప్రవర్తిస్తుంది, రేపొద్దున అలాగే చేస్తుంది. తల్లిదండ్రులని ఇలాంటి వాళ్ళు నిందిస్తూనే ఉంటారు,
కరెక్ట్.
ఎప్పుడు దేనికో దానికి నిందిస్తూనే ఉంటారు ఇలాంటి వాళ్ళు. ఎందుకంటే బాగా డబ్బు ఇచ్చి అతిగారాభం చేసి అతి స్వేచ్ఛ ఇచ్చి వదిలిపెట్టారు కదా. ఇంత క్రైమ్ చేసినా కూడా ఈ అమ్మాయి అలాగే బిహేవ్ చేయొచ్చు, పశ్చాత్తాపం రాకపోవచ్చు ఇలాంటి వాళ్ళు. ఎందుకంటే కరుడు గట్టిపోయింది.
ఒక జాలి దయ ఈ అమ్మాయికి లేవు. దేని విలువ తెలియని మనిషి ఇంట్లో పెట్టుకున్నా అంతే జరుగుతుంది. ఇంకా అత్తగారు అంటారా, వాళ్ళకి ఇంపాక్ట్ కాదు, అసలు జీవితమే లేదు. చెట్టంత ఎదిగిన కొడుకుని కోడలు చంపేసిందంటే వాళ్ళు జీర్ణించుకోలేరు, నమ్మలేరు.
కరెక్ట్.
ఎంతకాలమైనా కలలాగానే ఉంటుంది వాళ్ళకి, కలలాగానే ఉంటుంది, నమ్మలేరు అనమాట. అది ఇదేంటి ఇదేంటి ఇదే ఇలా జరిగిందేంటి ఇలా జరిగిందేంటి, అలా ఆశ్చర్యంలోనే జీవితం సరిపోతుంది వాళ్ళకి. లేచినా నుంచున్నా కూర్చున్నా వాళ్ళ మనసులో ఎంత బాధ ఉంటుందంటే అది ఇంపాక్ట్ అని ఒక మాటలా చెప్పుకోవడానికి కాదు అది. ఆ లోటుని మనిషి తీరుస్తుందా?
లేదు.
ఎటువంటి శిక్ష అమ్మాయికి వేసినా ఆ లోటు తీరుతుందా?
నో.
వాళ్ళని ఓదార్చగలదా? వెళ్ళి ఏం చేయగలదు? ఏం చేసినా అటువంటి మనిషిని క్షమించగలరా? అమ్మాయి మొహం చూడటానికి వీళ్ళు ఇష్టపడతారా?
హుహు.
వాళ్ళ వాళ్ళ కుటుంబంలోంచి ఒక వ్యక్తిని చంపేసింది నిండు జీవితాన్ని. జీవిత కాలం కూడా వాళ్ళకి ఆ లోటు అనేది తీరంది.
హ్మ్.
అటువంటి కిరాతకమైన పని చేసింది.
ఈ కేస్‌లో మ్యామ్ మనకి రిలేషన్‌షిప్ వాల్యూస్ ఎలాంటి మెసేజ్ ఇస్తుంది? అంటే ఇది మొత్తం బలవంతం పెళ్ళిళ్ళ వల్లనా? లేకపోతే ఎక్స్‌ట్రా మ్యారిటల్ అఫైర్స్ వల్ల? అంటే వాల్యూస్ ఏంటి అసలు ఇక్కడ నుంచి మనం తెలుసుకోవాల్సింది?
అంటే ఇది ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం కావాలో దాన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నారు. ఏది అడ్డం రావట్లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అంటే దేనికి వాళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వట్ల, వాల్యూ ఇవ్వటం లేదు.
హ్మ్. హ్మ్.
అది తెలియక అంటే స్టార్టింగ్లో తెలుస్తూనే ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే వాళ్ళు దాన్ని ఏమంటారంటే అన్యాచురల్ థింగ్స్ని కోరుకుంటారో అప్పుడు వాళ్ళ ఆలోచన విధానం మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
వాల్యూస్ని లెక్క చేయరు, బంధాలు గుర్తురావు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కోరుకుంటున్న విషయం కోసం వాళ్ళు వెళ్తున్న దారిలో ఇవన్నీ ఆలోచించే శక్తి వాళ్ళకు ఉండదు. వాళ్ళకి అవన్నీ వద్దనిపిస్తుంది. ఇప్పుడు ప్రేమలో ఉన్న వాళ్ళు ప్రేమ గుడ్డిది అని ఎందుకు చెప్తున్నారు? ఏమీ కనబడదు, ఏమీ వినపడవు.
హ్మ్.
ఎటువంటి ఎంత ప్రధానమైన పాత్ర అయినా సరే లైఫ్లో వాళ్ళని పక్కనే పెడతారు.
హ్మ్. అవును.
ఎవరితో ప్రేమలో ఉన్నారో అదే కావాలనిపిస్తుంది.
హ్మ్.
ఇది కూడా అంతే. ఇది కోరుకున్న వాళ్ళకి ఏది కనపడదు, వినపడదు, ఏది వద్దు అనిపిస్తుంది వాళ్ళకి.
హ్మ్.
చెడు లాగేస్తుంది అనమాట, అట్లా నెగటివిటీ, ఆ శక్తి లాగేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లాగేయటం వల్ల చెడు వైపుకి వెళ్ళిపోతారు వాళ్ళు. అప్పుడు వాళ్ళకి ఇంక ఏ బంధానికి విలువ ఇవ్వాలని, లేకపోతే వాల్యూస్కి వాల్యూ ఇవ్వాలని ఏం తెలుస్తుంది ఇంకా వాళ్ళకి?
కరెక్ట్.
తెలీదు. ఇంకా ఇంకా అటువంటి క్రైమ్స్ చేసిన తర్వాత ఎవరైనా తెలియ చెప్పాలని చూసినా కూడా వాళ్ళకి అవన్నీ అర్థం కావు.
హ్మ్.
ఇంకా అప్పుడే ఎందులో ఉంటారో తెలుసా?
హ్మ్.
నేను కోరుకున్నది దక్కలేదు, ఇలా జరిగింది.
హ్మ్.
ఇప్పుడు ఇదే కేసు తీసుకుంటే చంపేసింది, చంపిన తర్వాత కూడా నేను ఇలా ఇరుక్కుపోయానంటే ఇంకో రకమైన పగ రగులుతూ ఉంటుంది.
హ్మ్. అవును. కరెక్ట్. అవును.
బంధాలు గుర్తొస్తాయా?
హుహు.
మా అమ్మ నాన్న ఉండి కూడా నన్ను ఇందులో నుంచి బయటకు తీయలేదు అని రగులుతూ ఉంటుంది అనమాట.
అవును.
అప్పుడు అమ్మ నాన్న బంధం ఆమెకుందా?
హుహు.
ఎందుకు నన్ను బయటికి తీయరు తల్లిదండ్రి అయ్యి ఉండి అనుకుంటుంది. కానీ తల్లిదండ్రి అంటే ఏంటి ఇక్కడ, ఆ బంధం ఏంటి అనేది అసలు గుర్తుండదు, అవసరం కూడా లేదు.
హ్మ్. అవును. హ్మ్.
పోనీ అన్నం తినమ్మా, ఏడవకమ్మా, నేను చూద్దాంలేమ్మా, రక్షిద్దాంలే పిచ్చి తల్లి అంటారనుకో, ఎన్నాళ్ళు చూడాలి, నేను ఇలా ఇలా మగ్గిపోతూ ఉండాలా, నన్ను జైలుకి పంపిస్తారా, నేను ఇప్పుడు అన్నం తినాలా అని వాళ్ళ మీద రివర్స్లో దెబ్బలాడుతూ ఉంటారు.
కరెక్ట్. అవును.
అంటే ఏంటి, తను నమ్మిన విషయంలో మోసం జరిగితే భరించలేరు. నేను చంపేశాను, ఒక కుటుంబంలోంచి ఒక వ్యక్తిని తీసేశాను, వాళ్ళ కొడుకుని లేకుండా చేశాను, ఈ ఆలోచనలు రావు. ఈ ఆలోచనలు వస్తాయి. అప్పుడు పగతో ఇంకా రగులుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకి అప్పుడు కూడా ఆ బంధాలు ఎక్కడ గుర్తొస్తాయి? ఇలాంటి కేటగిరీ మనుషులు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి క్రైమ్స్ చేసేటప్పుడు చాలా స్ట్రాంగ్ మైండ్ ఉన్న వాళ్ళే చేయగలుగుతారు ఇలాంటివి. ఏమాత్రం భయం కానీ లేకపోతే రేపొద్దున ఏం జరుగుతుంది అనే ఒక ఇది క్యూరియాసిటీ కానీ ఒక ఆందోళన కానీ అసలు ఎటువంటిది లేదు అమ్మాయికి. ఈ 25 ఏళ్ళు వచ్చిన అమ్మాయి ఏదైనా తప్పు చేస్తే దాని వెంటనే ఇలాంటి పనిష్మెంట్స్ ఉంటాయి అని లా అనేది, లా అండ్ ఆర్డర్ ప్రతి ఒక్కళ్ళకి ఎంతో కొంత తెలిసే ఉంటుంది. తెలిసి ఇలాంటి క్రైమ్స్ చేస్తే పనిష్మెంట్ మనకి ఎదురుగుండా welcome చెప్తూ నిలబడుతుంది అనేది తెలియదా? తెలిసే చేస్తున్నారంటే తెగింపు.
తెగింపు అంటే ఏదైనా చూసుకుందాంలే అనే ధైర్యం ఉంది.
అంతే. ఆ సమయానికి, ఆ సమయం ఇప్పుడు ఇలా అయిపోయింది, ఇప్పుడు ఇంకొకటి నేను చెప్పాను కదా, ఇప్పుడు తల్లిదండ్రుల మీద రివర్స్ చూద్దాం ఇప్పుడు ఏం జరుగుతుందో.
కరెక్ట్. కరెక్ట్. మొత్తానికి ఏజ్, రిలేషన్ ఏది సంబంధం లేదన్నమాట క్రైమ్
అసలు వాళ్ళకి ఇప్పుడు ప్రపంచంలో ఇన్ని కేసులు మనం చూస్తున్నాం. ఇప్పుడు పిల్లలతో పాటు చంపేయడం ఏంటి, భర్తను చంపేయడం ఏంటి, తల్లిదండ్రులు చంపేయడం ఏంటి అని మనం నోళ్ళు వెళ్ళబెడుతున్నాం. ఆ చంపేటప్పుడు వాళ్ళకి తెలియటం లేదా? తెలియటం లేదంటే ఇదే reason.
Correct ma'am.
అది.
Thank you ma'am, thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.